టాలీవుడ్లో ప్రముఖ నటుడు Naresh, Pavitra Lokesh ప్రేమించి పెళ్లి చేసుకోవడం పెద్ద ఎత్తున సంచలనమైన సంగతి తెలిసిందే. ఈ ఇద్దరు ఇప్పుడు ఎందుకు పెళ్లి చేసుకుంటున్నారు అంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోల్స్ వచ్చాయి. ఈ వ్యవహారం ఇప్పుడు మళ్లీ హాట్ టాపిక్ అవుతోంది. Naresh జీవితంలోకి రావడానికి Pavitra Lokesh పెద్ద ప్లాన్ తోనే రెడీ అయిందని కొందరు సోషల్ మీడియాలో కామెంట్స్ చేయడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. అసలు ఇప్పుడు ఎందుకు ఈ వ్యవహారం మళ్లీ లైమ్ లైట్ లోకి వచ్చిందో చూద్దాం. ఇటీవల Naresh విజయ్ కృష్ణ స్మృతివనం ప్రారంభించారు. ఇది చాలా గ్రాండ్ గా జరిగింది. ఈ కార్యక్రమానికి Pavitra Lokesh తో కలిసి వచ్చారు Naresh. దాదాపు 5 ఎకరాల్లో ఏర్పాటు చేశారు స్మృతివనం. ఇక అక్కడ పవిత్ర బాగా హైలైట్ అయింది. హైదరాబాద్ లో 5 ఎకరాలంటే మీరే ఊహించుకోండి, అది కూడా అంతటి ఖరీదైన ప్రాంతంలో. ఇక Naresh ఇల్లు కూడా చాలా ఖరీదైన ప్రాంతంలో ఉంటుంది. దానికి తోడు భారీ ఎత్తున టవర్స్ సహా పలు బిల్డింగ్లు వారి సొంతం. ఇవన్నీ Naresh ఇంటి పక్కనే ఉన్నాయి కూడా. ఇటీవల వీటికి సంబంధించిన వీడియోలు కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. Naresh కార్లు, ఆయన ఉండే ఇల్లు, ఆయనకు సంబంధించిన బిల్డింగ్లు, ఇలా అన్ని ఒక యూట్యూబ్ ఛానల్ తమ ఇంటర్వ్యూలో చాలా క్లియర్ గా చూపించింది. ఇలా Naresh కు ఉన్న ఆస్తులు ఎప్పుడూ బయటకు రాలేదు. అవన్నీ కృష్ణ, విజయ నిర్మల మరణించిన తర్వాతనే జనాలు ఈ విధంగా చూశారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే టాలీవుడ్ లో Naresh రిచ్ యాక్టర్. సాదాసీదా రిచ్ కాదు, రిచ్ కు అమ్మ మొగుడన్నట్లు. అలాంటి Naresh లైఫ్ లోకి వెళ్తే ఇక తన జీవితానికి తిరుగుండదని, వెనక్కి తిరిగి చూసుకునే పని ఉండదని, తన పిల్లల కెరీర్ కూడా Naresh చూసుకుంటారని భావించి పవిత్ర Naresh కు దగ్గరయ్యారు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరికొందరు వాటిని తప్పుపడుతున్నారు. డబ్బులు ఎంతున్నా కొంతవరకే ఎంజాయ్ చేస్తామని, ఆమె ఏమీ చిన్నపిల్ల కాదని, Naresh కు ప్రేమతో దగ్గరే జీవితాన్ని పంచుకున్నారని అంటున్నారు.